విజయ సాయి రెడ్డి సంచలన వ్యాఖ్యలు. కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి హయాంలోని కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్ల వాటాలను వాటి యజమాని కేవీఆర్ కర్నాటి వెంకటేశ్వరరావు నుంచి బలవంతంగా లాగేసుకున్న విషయం వ్యవహారంలో కర్త కర్మ క్రియ వైకాపా ఎంపీ సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి అని వైకాపాకు ఇటీవల రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి వెల్లడించారు. కేవీ రావు, శరత్ రెడ్డి శరత్ చంద్రారెడ్డి అరబిందో సంస్థల మధ్య డీల్ కుదిర్చింది విక్రాంతరెడ్డేనని విజయవాడ సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి కదా. సో కాకినాడ పోర్టుకు సంబంధించిన కర్త కర్త కర్మ క్రియ మొత్తం విక్రాంత్ రెడ్డి అని సంచలన విజయసాయి రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మొత్తం డీల్ చేసింది వైవి సుబ్బారెడ్డి కుమారుడే. సిఐడి విచారణలో వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వెల్లడి. ఒక సుబ్బారెడ్డి అమెరికాకి వెళ్తే కేవీ రావు నివాసంలోనే బస. కేవీ రావుతో నాకు ముఖ పరిచయం కానీ ఎలా ఏవైనా కార్యక్రమంలో కలిసేవాడిని అని, అంతకుమించి ఆయనతో సామాజికంగా ఆర్థికంగా సంబంధాలు లేవని వైవి సుబ్బారెడ్డి కుమారుడు కానీ కుమారుడు కానీ విక్రాంత్ రెడ్డి తెలుసు. వైవి సుబ్బారెడ్డి కేవీ రావు ఆప్తమిత్రులు. సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్ళినా కాలిఫోర్నియాలోని కేవీ రావు రాజభవన్లోనే బస చేస్తారు. అలాంటిది కేవీ రావుకు విక్రాంత్ రెడ్డిని నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒక అధికారి ప్రమేయం ఆదేశాలతో కే ఆదేశాలతోనే కేసులో నా పేరు. కాకినాడ పోర్టులో వాటా లాగేసుకున్న వ్యవహారంలో కేవీ రావు నాపై ఫిర్యాదు చేసి ఫిర్యాదు దుర దురుద్దేశపూరిత దురుద్దేశపూరితంగా చేశారు. అందులో రాజకీయ కుట్ర ఉంది. ఆ వ్యవహారంలో ఏ విషయమూ నాకు తెలియదు. ఫిర్యాదులో నా పేరు ఎందుకు చేర్చారని ఉమ్మడి మిత్రుడి ద్వారా కేవీ రావును అడిగించా. ఒక ఉన్నతాధికారి ఆదేశాల మేరకు నా పేరు చేర్చారని ఆయన వివరణ ఇచ్చారు. ఫిర్యాదు ప్రతి ఎవరు సిద్ధం చేశారో కూడా వెల్లడించారు. ఆ అధికారి పేరు నేను బయటకు చెప్పడం మంచిది కాదు. నేను మనుగడ సాగించాలి. నాకు కొంత రక్షణ కావాలి. ఈ ప్రెస్ మీట్ చూస్తే చాలు, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో వారికి అర్థమైపోతుంది. కేవీ రావుకు ఐదు వందల కోట్లు బదిలీ చేసిన విషయం తెలియదు. కాకినాడ పోర్టు వాటాల అరవింద సంస్థ నుంచి కేవీ రావుకు ఐదు వందల కోట్లు బదిలీ చేసిన విషయం తెలియదు, నాకు ఎవరూ చెప్పలేదు. పదకొండు సిబిఐ కేసులో, పది ఈడీ కేసులో నేను ఏటుగా ఉన్నా కాబట్టి ఈ కేసులో ఏటుగా పెట్టేశారు. దాన్ని నాకు ప్రామాణికం చేసేశారు. ఎక్కడ కేసు పెట్టినా ఏటుగా నన్ను చేరుస్తున్నారు.
ఈ కేసు ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. భవిష్యత్తులో నాపై ఎవరు ఎలాంటి ఆరోపణలు చేసినా దేవుడు సాక్షిగా వాస్తవాలు చెప్తాను. కాకినాడ పోర్టు వ్యవహారంలో ఎవరెవరు భాగస్వాములో సిఐడి విచారణలో వాస్తవాలు చెప్పాను. కేవీ రావు రాజకీయ బ్రోకర్. ఆయన ఆయనతో నేరుగా మాట్లాడలేను. ఆయన అంటే నాకు అసహ్యం. ఇంకోటి ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా, మద్యం స్కామ్ స్కామ్లో కూడా సూత్రధారి పాత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. వైకా వైకాపా హయాంలో జరిగిన మద్య కుంభకోణంలో పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఆ మొత్తం వ్యవహారంలో కర్త కర్మ క్రియ అనే ఆయనకు సంబంధించింది. దీనికి ఆయనకు సంబంధించి మరిన్ని వివరాలు చెప్పాల్సింది. భవిష్యత్తులో మళ్ళీ మరిన్ని వివరాలు వెల్లడిస్తానని విలేకరుల సమావేశంలో విజయసాయి రెడ్డి తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కాదు, ఇది ఆంధ్ర లిక్కర్ స్కామ్. వైకా వైకాపా హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అక్కడ జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మరిన్ని వివరాలు మరిన్ని మరింత ముందు తెలియజేస్తానని విలేకరులకు చెప్పారు.